మంగళ
కంగారు పడకండి. అంతే.
Attention. Red. Salute. Red. Vande Mataram. Start.
Mataram Vande Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుప్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుహాసిని సుమధుర వాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
Red. Salute down.
డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దిన శుభాకాంక్షలు.
Same to you.
So ఈరోజు ఇక్కడ విచ్చేసిన ఆ, మండల స్థాయి అధికారులందరికీ, ఆ, గౌరవ తహసీల్దార్కి, ఎస్పీ గారికి, ఆ, ఈరోజు మన భారతదేశము డెబ్బై ఎనిమిది వసంతాలు కంప్లీట్ చేసుకొని డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగుపెడుతుండగా ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, సో ముఖ్యంగా ఆ, మనందరికీ తెలిసిందే, మన భారతదేశం గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా సాధించిన ఆ, అభివృద్ధికి ఆ, ముఖ్య కారణం ఎంతోమంది ఆ, స్వాతంత్ర సమరయోధులు, ఆ, ఆ, బాలగంగాధర్ తిలక్ గారు, ఆ, అల్లూరి సీతారామరాజు గారు, ఆ, మన జాతిపిత గాంధీజీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, ఇలాంటి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగ ఫలితాల వల్ల మనం ఈరోజు స్వాతంత్ర స్వేచ్ఛ స్వాతంత్రాల మధ్య మనం అభివృద్ధి చెందుతున్నాం. సో ఇదే దిశగా రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ అనే లక్ష్యంతో మన విదేశ ప్రభుత్వము అడుగులు చేస్తున్న సందర్భంలో మన వంతుగా, దేశ పౌరుల వంతుగా దేశ స్థాయి సేవలో మనం అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ తగిన విధంగా సహకరిస్తారని మరొకసారి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తహసీల్దార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
శుభాకాంక్షలు జరుపుకుంటున్న ఈ తహసీల్దార్ కార్యాలయంలో అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. భారతదేశంలో జాతి, కుల, మత, వర్గ, వర్ణ, లింగ భేదం లేకుండా చేసుకునే రెండే రెండు పండుగలు ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు. మనకి పూర్వీకుల యొక్క త్యాగ ఫలితం వల్ల మనము ఈ స్వతంత్ర దినోత్సవాన్ని మనము స్వేచ్ఛగా మనము అనుభవిస్తున్నాము. వాళ్ళ త్యాగాలను గుర్తుపెట్టుకొని వాళ్ళ మార్గదర్శకులు రావాలని కోరుకుంటూ ఈ ఇక్కడ వచ్చినందుకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Jana Gana Mana start. Salute. Salute down.
నా నెంబర్ వేసుకున్నా hi eight one two one
అటు చూడమ్మా, ఫోటో కెమెరా చూడు పాపా.
పర్లేదు double nine double two
photo చూడు.
three one.
ఒకసారి చెప్తాను.
అయ్యాను.
Yeah.